హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఇవాళ బ్యూటిఫుల్ టెంపుల్ జ్యువెలరీ డిజైన్ అయితే చూపిస్తానండి. సూపర్ గోల్డ్ లుక్తో చాలా లైట్గా ఎంత రాయల్గా కనిపిస్తుందో కదా. పెళ్ళిళ్ళకు, పండుగలకు లేదా ఏదైనా స్పెషల్ అకేషన్స్ కోసం పర్ఫెక్ట్గా సూట్ అవుతుందండి ఈ నెక్ పీస్ అయితే. ఈ హారాన్ని చూస్తూ ఉంటే ఒక ట్రెడిషన్ అలాగే ఒక క్లాసీ లుక్ వస్తుంది కదా. ఎంత బాగుందబ్బా అసలు. లక్ష్మీ అమ్మవారు పెద్ద పెండెంట్ వచ్చిందండి. బ్రైడల్స్కి అయితే చాలా చాలా బాగుంటుందండి ఇది నెక్ పీస్ అయితే. ఇలాంటి డిజైన్స్ ఓన్లీ మన చిన్మయి కలెక్షన్స్లో మాత్రమే అందుబాటులో ఉంటాయండి. వీటిని చూడాలంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే ఎవరికి షేర్ చేయాలో కూడా తెలుసు కదా. ఇందులోకి మనకు బుట్టకమ్మలు అయితే వచ్చాయండి. అబ్బబ్బబ్బా ఎంత బాగున్నాయండి ఈ బుట్టకమ్మలే. మనకు నార్మల్గా తీసుకోవాలంటే ఒక ఫైవ్ హండ్రెడ్ అబవే పడతాయి అన్నమాట. కానీ మన చిన్మయి కలెక్షన్స్లో ఈ super duper long neck set అయితే just fifteen hundred and fifty rupees free షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. నచ్చితే మరి లేట్ చేయకుండా ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. ఎందుకంటే నా దగ్గర క్వాంటిటీ చాలా తక్కువ ఉందన్నమాట. మరి ఏం చేయాలో తెలుసు కదా, మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి.